ఆంధ్ర రాష్ట్రానికి ఒక మోడల్ నియోజకవర్గం. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఇది ఎలా జరుగుతుంది అభివృద్ధి అనేది తెలుసుకునేలాగా, ఉపాధి అవకాశాలు కానీ, విద్య అవకాశాలు కానీ, వైద్య అవకాశాలు కానీ, నిజంగా ఒక అభివృద్ధి ఎలా ఉంటుందో, ఒక ఎమ్మెల్యే నిజంగా తలుచుకుంటే అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో నేను మీకు చేసి చూపిస్తాను. అందుకే నేను ఒకటే మాట ఇవ్వండి, మీ రోజు మీరు జాయిన్ అవుతున్నారు. మీతో మొట్టమొదటిసారి పిఠాపురం నా అన్నదమ్ములకి, నా అక్క చెల్లెలకి, పెద్దలకి, అందరికీ ఈ సభ తరపున చెప్తా ఉన్నాను. మొట్టమొదటి మాట, ఒకసారి నేను పని చేయటం మీరు ప్రారంభం చూస్తే మీరు నన్ను ఇంకెప్పటికీ వదలరు.
రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవంతో RAJAHMUNDRY నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Newdoor Properties, office second floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.